హాయ్ అండి. నమస్తే. Welcome to Mouni's World. So, ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసాను దోసకాయ పప్పు. దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఖచ్చితంగా ఉండండి. ఎందుకంటే ఇది అంత హెల్తీయెస్ట్ రెసిపీ కదా మరి. దోసకాయలో మనకి ఖచ్చితంగా 96% ఆఫ్ వాటర్ కూడా ఉంటుందండి సుమారుగా. ఇది బాడీకి కూడా వాటర్‌ని అందించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకెందుకు లేట్ మరి, ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ మనం ఒక గిన్నెలో 2 గ్లాసెస్ ఆఫ్ పప్పు తీసుకుందాము. మన ఇంట్లో ఉండే మెంబర్స్ క్వాంటిటీని బట్టి తీసుకుందాము. సో, నేనైతే ఇద్దరు మనుషులకి చేస్తున్నాను. దాన్ని బట్టి మీరు కూడా అట్లాగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం కావాల్సినవి చూద్దాము. ఒక ఆనియన్ చాలు, కొన్ని పచ్చిమిరపకాయలు ఒక 4, 5 పచ్చిమిరపకాయలు చాలు, 2 దోసకాయలు చాలు. అండ్ ఇప్పుడు తిరగమూతకి ఏం కావాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇంగువ తీసుకుందాము. ఆ నెక్స్ట్ ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసుకోవచ్చు దీంట్లో తిరగమూతలోకి. అండ్ కరివేపాకు అండ్ కొంచెం ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మకాయ. యాక్చువల్లీ పప్పులో చింతపండు వాడతారు. చింతపండు గ్యాస్ అనుకుని పూర్తిగా హెల్తీగా కావాలనుకున్న వాళ్ళు నిమ్మకాయ యూస్ చేస్తారు. సో, నేను నిమ్మకాయ యూస్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వాటిని చాప్ చేసేసుకుందాము. దోసకాయ ఈ మాత్రం సైజ్ లావు ఉంటే చాలండి. ఓ సన్నగా అక్కర్లేదు, ఎందుకంటే ఇది పప్పు కాబట్టి. అండ్ ఆనియన్స్ కూడా అలాగా లావు ఉంటే చాలు. దీనికి మాత్రం చీలికలుగా కట్ చేసుకుందాం పచ్చిమిరపకాయలు. నేనైతే ఈసారి ఇట్లాగా నార్మల్‌గా చట్టిలో వండుతున్నాను. అలా పైన ఏమైనా తేట ఉంటే అది అలా కొంచెం కొంచెం తీసేసుకుంటూ ఉండాలి. సో, ఇలా వండుకోవడం వల్ల మనకి గ్యాస్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వదు. అండ్ హెల్త్‌కి కూడా చాలా మంచిది. అండ్ పప్పు అనేది బాగా ఉడికిపోయినాక ఇట్లా మొత్తం అన్ని ముక్కలు, దోసకాయ ముక్కలు, మొత్తం ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసేసుకుంటాము. మీకు టైం ఉంటే ఇట్లా వండుకోండి. లేదు అనంటే కుక్కర్‌లో విజిల్ అయినా రానిచ్చుకోవచ్చు.
ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం.
Not an big deal అసలది.
చిటికెడు చాలండి.
సో, మనకి ఎక్కువ పసుపు కూడా దీంట్లో పట్టదు. అండ్ మనం అలా కొంచెం ఉప్పు వేసుకుందాం. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఉప్పు వేసాము. Because of taste అది మనకి సరిపోతుంది కదా! 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా. ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చి వాడాం కదా! అందుకని మనకి స్పైసెస్ అనేది లాస్ట్‌లో చూసుకుని వేసుకోవాలి. సో, ప్రస్తుతానికైతే ఇట్లా సరిపోతుంది. అండ్ దీంట్లో అయితే మనకి బోన్స్ కూడా చాలా హెల్త్ ఉంటుందండి. విటమిన్ కే ఉండడం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. అండ్ ఈ దోసకాయ పప్పు కూడా మనకి విటమిన్ సి అంటే స్కిన్ హెల్త్‌కి కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మనం ఏమీ కదపకుండా అట్లా మూత వేసేసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు మనం గరిటె పెడదాము. సో, ఇందాక అలా కదపకుండా పెట్టేసినాక ఇప్పుడు గరిటె పెడితే మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది కూడా తెలుస్తుంది బాగా. ఆ చిక్కదనము అదంతా. సో, ఇంకా కొంచెం పప్పు బాయిల్ అవ్వాలి. సో, అప్పటి వరకు మనమైతే వెయిట్ చేద్దాము. దోసకాయ పప్పులో క్యాలరీస్ తక్కువగా, వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే మనం అలా మూత పెట్టేసుకుని కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఈలోగా నాకెంతో ఇష్టమైన ఫేవరెట్ ఫ్రూట్ అండి. ఇంకేంటది, సీతాఫలకాయ. నాకైతే చాలా ఇష్టము. ఎందుకో తెలీదు, అన్ని ఫ్రూట్స్ ఒక ఎత్తు అయితే ఇదొక్కటి మాత్రం నాకు చాలా అంటే చాలా స్పెషల్ అయిన ఫ్రూట్. ఆబ్వియస్‌గా దీన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా! టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా అంటే చాలా సూపర్‌గా ఉంది. సో, ఇంతకీ మన పప్పు ఎంతవరకు వచ్చిందో చూసేద్దామండి. ఓకే. పర్ఫెక్ట్. అంత మంచిగా బాయిల్ అయిపోయింది. సో, ఫస్ట్ ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూద్దాము. పప్పు సరిపోయిందా అంటే ఉడికిందా లేదా ముక్క అనేది చూద్దాము. ఉడికిపోయింది ముక్క.
And okay fine. ఇప్పుడు మనం దీనికి తిరగమూత రెడీ చేసుకోవాలి కదా! దానికి సంబంధించి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుని 2 tablespoons of oil, 2, 2 ½ tablespoons of oil చాలు. ఎక్కువ దీనికి పట్టదండి. అలా ఆయిల్ వేసేసుకున్నాక ఫస్ట్ మనము కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి దీనిలో ఉన్న టేస్ట్ ఇంకొంచెం కమ్మదనం వస్తుంది. పప్పు అంటేనే కమ్మదనం కదా! సో మంచిగా మంచి ఫ్లేవర్, మంచి అరోమా కూడా వస్తుంది నెయ్యి వేసుకుంటే. కరివేపాకు వేసుకుందాం, మెంతులు, ఆవాలు అండ్ దీంట్లో ఇంగువ కూడా వేసుకుంటారండి చాలామంది. ఇంగువ కూడా దీంట్లో మంచి ఒక ఫ్లేవర్ని ఇస్తుంది మనకి. అండ్ మనం ఎల్లుల్లిపాయలు కూడా ఇట్లా చితక్కొట్టి వేసుకుంటే దాంట్లో ఉండే ఒక ఫ్లేవర్ కూడా బయటికి వచ్చి దాని టేస్ట్ ఇంకొంచెం గొప్పగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో అట్లా మనము కొంచెం అన్ని ఐటమ్స్ అట్లా వేసేసుకుని రెడీ చేసేసుకుందాము. అండ్ వెంటనే దాన్ని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. అండ్ మనకి దోసకాయ పప్పు వలన నోటి దుర్వాసన కూడా పోతుందంటండి. దీనిలో విటమిన్ సి, ఏ ఉండడం వల్ల ఇది మన ఇమ్యూన్ సిస్టమ్కి కూడా చాలా బాగా తోడ్పడుతుందంటండి. అండ్ ఇప్పుడు మనం టేస్టింగ్ టైం, అది ఎలా ఉందో ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకోవాలి. ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు. అండ్ పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఇప్పుడు కొంచెం నేను లెమన్ యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. సో లెమన్ అనేది మనం ఇలా వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి, దించేటప్పుడు యాడ్ చేసుకో.
ఇంకూడదు.
ఇంకేముందండి, ఫైనల్ టచ్ కొత్తిమీర. కొత్తిమీర లేకుండా ఏ డిష్ కంప్లీట్ అవ్వదు కదా. సో అందుకనే మనం కొత్తిమీర వేసేసుకుందాము. అండ్ ఇది మనకి చాలా టేస్ట్ని అందిస్తుంది, హెల్త్ని కూడా ఆబ్వియస్లీ. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేసేద్దాము. సో ఫైనల్లీ కొంచెం పప్పు అట్లా వేడివేడి పప్పు అట్లా కొంచెం రైస్ అలా మనకి సరిపడా రైస్ అలా పెట్టుకుని దాంట్లో కొంచెం అలా నెయ్యి వేసుకుని తింటే ఇంకా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, స్వర్గము మన దగ్గరే మన ప్లేట్లోనే ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా దాన్ని ఎంజాయ్ చేసేసేయండి.